అందరికీ జై భీమ్. ఈ రోజున నంద్యాల రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆవిష్కరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విజయం విజయవంతం చేయడానికి అందరూ లక్షలాదిగా రమ్మని తెలియజేయటానికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ అందులో భాగంగా ఈరోజు నంద్యాల రావడం జరిగింది. విజయవాడ అంటే మనందరికీ తెలుసు, అది political capital and business business capital. ఆ ప్రాంతంలో నడిబొడ్డు అంటే స్వరాజ్ మైదానం, దానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. చాలా విలువగల భూమి, ఇరవై ఎకరాల భూములు. ఇరవై ఎకరాలు అంటే ఇప్పుడు మనం లెక్కేసుకుంటే రెండు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే స్థలంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదు. ఓన్లీ పెడస్టల్ ఎనభై అడుగులు, దాని మీద విగ్రహం నూట ఇరవై ఐదు అంటే రెండు వందల ఐదు అడుగులు ఎత్తైన విగ్రహం. నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఒక అద్భుతమైనటువంటి విగ్రహాన్ని గౌరవమైన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నారు. పంతొమ్మిది తారీఖున దాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇది ఒక విగ్రహమే కాకుండా అనేక సదుపాయాలు, మల్టీ పర్ప మల్టీపర్పస్ కన్వెన్షన్ హాలు మూడు వేల మంది కూర్చునే విధంగాను, ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చునేట్టుగాను, అదే బౌద్ధులు ధ్యానం చేసుకుంటే సెపరేట్ హాలు, పదివేల పుస్తకాలు ఉండే లైబ్రరీ ఒకటి, అలాగే ఇతర సౌకర్యాలు, కొద్దిగా రెస్టారెంట్లు కూడా పెట్టి భోజన సదుపాయాలు ఉండే విధంగా ఏర్పాటు చేస్తూ గ్రీనరీ కానీ ఫౌంటైన్స్ కానీ అన్ని హంగులతో ఒక అద్భుతమైన కళాఖండాన్ని రేపు పంతొమ్మిదో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వారు ఆవిష్కరిస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు. అంబేద్కర్ గారు అంటే గతంలో మాలామాదిగలు మాత్రమే దేవుడని ఒక దుష్ప్రచారం ఉంది. అది కాదు, అంబేద్కర్ అంటే అందరివాడు. అంబేద్కర్ గారు ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకి స్వేచ్ఛని, సమానత్వాన్ని, సమన్వయాన్ని, సోదరభావాన్ని హక్కులు కల్పించిన వ్యక్తి. మనం రా ప్రియంబుల్లో చూస్తే justice, liberty, equality and fraternity ఈ నాలుగు అంశాల మీదే భారత రాజ్యాంగం అంతా రూపొందించబడింది. ఎన్నో కష్టాలు పడి ఈ దేశంలో ఉన్న అన్ని జాతులకి స్వేచ్ఛ, సమానత్వాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడని, అంబేద్కర్ గారు కొందరివాడు కాదు అందరివాడని తెలియజేయడానికి ఒక ప్రతిష్టాత్మకమైన చారిత్రాత్మకమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మరి రేపు ఈ కార్యక్రమం వల్ల, రేపు పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న కార్యక్రమం వలన విజయవాడ భారతదేశంలో అత్యంత పర్యాటక ప్రాంతం అవుతుంది, చారిత్రాత్మక ఒక పర్యాటక ప్రాంతం అవబోతుంది. ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిందో, ఒక వర్గానికి సంబంధించిందో, ఒక కులానికి సంబంధించిందో కాదు. ఈ భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఆయన మహాను మహోన్నతమైన వ్యక్తి. అంబేద్కర్ గారి విగ్రహాలు ఈ రోజున మన భారతదేశంలోనే కాకుండా అమెరికాలోను, కెనడాలోను, ఆస్ట్రేలియాలోను, విదేశాల్లో కూడా పెద్ద ఎత్తున విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంబేద్కర్ విగ్రహం అంటే statue of equality, statue of liberty, statue of knowledge. Ambedkar గారి విగ్రహాన్ని, అంబేద్కర్ గారికి ఎంత ఈ ప్రపంచంలో ఎంత ప్రముఖ స్థానం ఉందంటే రెండు వేల పంతొమ్మిదిలో యునైటెడ్ నేషన్స్ నూట నలభై ఎనిమిది దేశాలు సభ్యత్వం కలిగిన యునైటెడ్ నేషన్స్ అంబేద్కర్ గారి బర్త్డేని ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డే ప్రకటించింది. అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీ ఈ శతాబ్దాల్లో, గత శతాబ్దాల్లో మేధావుల్లో ఎవరని ఒక పది సంవత్సరాల పాటు ప్రపంచం అంతా తిరిగి తిరిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే అంబేద్కర్ మాత్రమే నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. ఇటువంటి మహోన్నతమైన వ్యక్తి కార్యక్రమాన్ని మరి విజయవాడ నడుపు మన రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాన్ని మీరందరూ రావాలి. మేము ఒక చైర్మన్గా గత పది రోజుల క్రితం ఆ కార్య విగ్రహ ప్రాంతాన్ని సందర్శించాను. ఒక అద్భుతమైన కార్యక్రమం, భారతదేశంలోనే ఈ విధంగా లేదు. నాకు ఇతర ప్రాంతాలు అంటే కేరళ అవని, తమిళనాడు అవని, మహారాష్ట్ర అవని, తెలంగాణ అవని, ముంబై, ఢిల్లీలను కూడా ఫోన్లు చేసి మేము వస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మన మన ప్రజల దగ్గర అందరి దగ్గర సెల్ ఉంది. ఆ సెల్ ద్వారా మీరు వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, మెసెంజర్ కానీ, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా చలో విజయవాడ పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెనింగ్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని అందరికీ తెలియపరిచి మీరందరూ లక్షలాదిగా తరలి రావాలని తెలియజేస్తూ అభ్యర్థిస్తున్నాను. జై హింద్.
జై.